నమస్కారం, NS CHANNEL కి స్వాగతం. తెలంగాణ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా ఆకట్టుకున్న
సాంస్కృతిక కార్యక్రమాలు. తెలంగాణ రాష్ట్ర ఆవిర్భావ దినోత్సవం పురస్కరించుకుని నిర్మల్ జిల్లా కలెక్టరేట్ లో నిర్వహించిన వేడుకల్లో పాఠశాల విద్యార్థులు ప్రదర్శించిన సాంస్కృతిక కార్యక్రమాలు విశేషంగా ఆకట్టుకున్నాయి. తెలంగాణ రాష్ట్రం సిద్ధించడానికి అమరులైన అమరులను గుర్తించుకుని విద్యార్థులు ప్రదర్శనలు ఇచ్చారు. సాంస్కృతిక ప్రదర్శనలు ఇచ్చిన విద్యార్థులకు జిల్లా కలెక్టర్ ఆశీష్ సాంగ్వాన్, జిల్లా ఎస్పీ జానకి షర్మిల అభినందించారు.
ఒక్కటయ్యి ఉద్యమించిరన్నో జై కొట్టి తెలంగాణ, ఉద్యమించిరన్నో జై కొట్టి తెలంగాణ. మెల్ల మెల్లంగా పోరు ఢిల్లీ చేరిందన్నో జై కొట్టి తెలంగాణ, ఢిల్లీ చేరిందన్నో జై కొట్టి తెలంగాణ. ఇయ్యర మయ్యర వాళ్ళు, అరే ఇయ్యర మయ్యర వాళ్ళు, ఇయ్యర మయ్యర వాళ్ళు రయ్యిన లేచిండ్రో జై కొట్టి తెలంగాణ, రయ్యిన వందలు వేలయ్యి జనం బారులు కట్టిండ్రో జై కొట్టి తెలంగాణ, ఆ జై కొట్టి తెలంగాణ, పోరు నడిపిండ్రో జై కొట్టి తెలంగాణ.
నమస్తే బాబాసాహెబ్ అంబేద్కర్.
ఉండవరాచారి.
తెలంగాణ వస్తే పేదరికం పోతుందా?
పోతుందిరాచారి.
అయితే తెలంగాణ రావాలి. పెంచలేక బిడ్డ నమ్ము
కొట్టట తీరిన నేలను చూడు, బంగారు భూమిగా మారెను నేడు.
అరే స్వేచ్ఛ స్వాతంత్రమే తెలంగాణకు, సకల జనుల సంబరమే తెలంగాణలో. పది జిల్లాలు పడుతున్న నేడు అరవై ఏళ్ళ కాంక్షను చూడు.
చీరల పచ్చబంతులు చుట్టూ చేరనే కారు బిడ్డలు, పసుపు కుంకుమ పూజలు అమ్మ చేసేరు పది రోజుల.
తీరుగా చూడే వారిది సిరియాలము. అడ్డడు అడ్డేడు మల్లెలో నా తెలంగాణ తల్లికి అల్లిన మాలలో నా తెలంగాణ, గజ్జలు గజ్జాల మోతరో నా తెలంగాణ, ఏటాను డొక్క జాతరో నా తెలంగాణ. అమ్మ అని అంటే చాలు నమ్మకమే ఇస్తది.
పక్షుల పలుకులంది రసైలేసినట్టు, అడివమ్మ అందాలు ఆటలెన్నో ఆడినట్టు, అడివమ్మ అందాలు ఆటలెన్నో ఆడినట్టు, మినుగురు
అంజన్న కొంగు బంగారమైన నా తెలంగాణ, గలగల పారే గోదారి అలల చప్పుడు నా తెలంగాణ.
పెద్దలు, జిల్లా ప్రథమ పౌరులు, రథసారథి, జిల్లా పాలనాధికారి గౌరవమైనటువంటి శ్రీ ఆశీష్ సాంగ్వాన్ ఐఏఎస్ గారికి, విద్యార్థులకు విద్యార్థులకు అందరికీ కూడా, తెలంగాణ ముద్దు బిడ్డలందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ నేటి కార్యక్రమాన్ని ఇంతటితో
తెలంగాణ యొక్క వైభవాన్ని, తెలంగాణ యొక్క గొప్పతనాన్ని ముందు నిలిచినట్టుగా ఉద్యమాన్ని మన ముందు పాటల వాళ్ళ యొక్క నృత్యం ద్వారా చేయిస్తూ మనందరి కళ.